అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లోకి మహిళలు రావాలి అని చెప్తున్నారు, యువత రావాలని చెప్తున్నారు, విద్యావంతులు రావాలని చెప్తున్నారు. సో యువత విద్యావంతులు వచ్చినా మాటలంటే తట్టుకోగలరు. సో మహిళల మీద కామెంట్స్ చేస్తే తట్టుకోగలరా? వాళ్ళు ఎటువంటి వ్యక్తులు అవని, వాళ్ళు ఏమైనా మాట్లాడినాయి, కానీ వాళ్ళ దగ్గరికి తిరిగి మాట్లాడేసరికి మాత్రం మేము మహిళలము, మమ్మల్ని ఎలా అన్నారు అలా అన్నారు అంటారు. సో రేపొద్దున పార్లమెంట్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లు పెట్టబోతున్నారు మహిళలకి. కానీ ఈ టైంలో మహిళల వ్యక్తిగత అంశాల మీద వ్యక్తిత్వ హననం చేసేలాగా కామెంట్స్ చేయడం కొంచెం రాష్ట్ర రాజకీయాల్లో కొత్త ట్రెండ్, చెత్త ట్రెండ్గా మారిందనమాట. ఈ మధ్య అవి ఎక్కువ అవుతున్నాయి. చూడండి, మొన్న నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారేమో టీడీపీ ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడారు. నిన్న నగిరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు, నిజానికి ఆయన చాలా సైలెంట్గా ఉండే వ్యక్తి, సౌమ్యుడు, ఎటువంటి వివాదాల్లోకి వెళ్ళే వ్యక్తి కాదు. ఆయన రోజా గారిని ఉద్దేశించి కొంచెం దారుణంగా నీచంగా మాట్లాడారు. ఒకసారి ఆయన ఏం మాట్లాడారో విందాం.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉంది ఆ మాట. నాకేమో చెప్తారు. అలా అంటాను వాళ్ళు రెండు వేల కోట్లు పోయింది. ఈ నువ్వా నీతులు చెప్పేది? ఇంకా తిరుమన్యం అంట. నువ్వు రేపు అదే ఒక నెల రోజులు అదే రోడ్డు మీద పో, అక్కడ రోడ్డు లేకపోతే నువ్వు రోడ్డు. ఆమె రెండు వేల రూపాయలకి ఏ పన్నా చేసేది. మార్కెట్లో ఉంది ఆ మాట. నాకేమో చెప్తారు. అలా.
ఆమె రెండు వేల రూపాయలకి ఏ పనైనా చేసేది, మార్కెట్లో ఉందా మాట, ఇప్పుడు రెండు వేల కోట్లు సంపాదించింది. అది నగిరి ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు చెప్పిన మాటలు. ఆయన ఇటువంటి వైరల్ కామెంట్స్ ఎప్పుడు చేయలే నాకు తెలిసినంత వరకు అయితే. ఇతర ఎమ్మెల్యేలు ఇతర ఎమ్మెల్యేలు ఏదో చేశారంటే ఓకే, కానీ ఆయన సౌమ్యంగానే ఉంటాడు, ప్రశాంతంగానే ఉంటాడు. కానీ ఆయన నోటి నుంచి ఈ మాట వచ్చేసరికి క్యాడర్ కూడా అప్సెట్ అయ్యారు. సో దీన్ని రోజా గారు తనకు ఆయుధంగా మార్చుకున్నారు. నిజంగా టీడీపీ ఎమ్మెల్యే గారు చేసిన కామెంట్స్ అయితే తప్పే, అలా మాట్లాడకూడదు. ఎటువంటి వ్యక్తులైనా సరే అవతల వాళ్ళు వ్యక్తిగత జీవితంలో ప్రతి ఒక్కరికి ఏవో ఒక లోపాలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఆ పొలిటీషియనే అవ్వక్కర్లా, ఎంత ప్రొఫెషనల్గా ఎంత హై లెవెల్లో ఉన్నా ఎంత లో లెవెల్లో ఉన్నా సరే పర్సనల్గా వ్యక్తిగత జీవితంలో అనేక బొక్కలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా, నేను మొన్న ఒక మాట చెప్పా, ప్రతి ఒక్కరూ కూడా ఒంగోలు గిత్త సినిమాలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ లాంటి వాళ్ళే. లోపల లైఫ్స్ వేరు, బయటికి కనిపించే లైఫ్స్ వేరు. ముసుగు తీస్తే అందరూ కూడా అదే దొంగలు ఎలానే ఉంటారు. సో అటువంటిది రాజకీయాల్లోకి వచ్చినప్పుడు అటువంటి విషయాలు కెలుక్కోకూడదు, అటువంటి విషయాలు మాట్లాడకూడదు. సో ఇప్పుడు రోజా గారిని ఉద్దేశించి ఈయన మాట్లాడడం, సో ఇమీడియట్గా రోజా గారు స్పందించారు, కేసు పెట్టారు. ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు ప్రశాంత్ రెడ్డి గారి మీద మాట్లాడారు కాబట్టి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు కదా. మరి భానుప్రకాష్ గారు రోజా గారి మీద మాట్లాడింది తప్పేగా, వ్యక్తిత్వ హననం చేసినట్టేగా. మార్కెట్లో ఉందా మాట అని చెప్పి రెండు వేల రూపాయలకి ఏ పని అయినా చేసేదంటే ఎవరైనా ఏమనుకుంటారు?
సో ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అదే అన్నారు, బోరుబావిని చేసుకున్నాడు, నన్ను అడిగితే నేను వేరే వాళ్ళని అప్సరసను తీసుకొచ్చేవాడిని అనే మాట అన్నాడు. సో వ్యక్తిత్వ హననం చేశాడు ప్యూర్లీ. ఇది కూడా వ్యక్తిత్వ హననం. అక్కడ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఏవైతే చట్టాలు వర్తించాయో ఇక్కడ భానుప్రకాష్ గారికి అవే చట్టాలు వర్తించాలి. కానీ అది ఉండదు మన సొసైటీలో, మన వ్యవస్థలో అంత నిజాయితీతో కూడిన రాజకీయాలు అయితే జరగవు. సో ఇది అంటే రోజా గారు నిజానికి కాంట్రవర్సీనే. రోజా గారు తను ఏం మాట్లాడినా సరే వైరల్ అవుద్ది, సంచలనం అవుద్ది. ఆమె వార్నింగ్లు ఇస్తారు టీడీపీ వాళ్ళకో, పవన్ కళ్యాణ్ గారికో, చంద్రబాబు గారినో, లోకేష్ గారినో పరుష పదజాలంతో విమర్శిస్తారు. అందుకు ఆమెను ఫైర్ బ్రాండ్ ఫైర్ బ్రాండ్ అంటారు. సో బహుశా ఆ ఫైర్ మీద నీళ్లు చల్లడానికి ఎమ్మెల్యే గారు ఈ మాటలు మాట్లాడారేమో. కానీ ఇది ఆమెకు ఈ అంటే అటువంటి మాటలు పడడం ఆమెకు కొత్త కాదు. గతంలోనే టీడీపీ వాళ్ళు ఇండైరెక్ట్గా ఆమెను చాలాసార్లు మాట్లాడారు. అయ్యన్న పాత్రుడు గారు లాంటి వాళ్ళు కూడా చాలా సందర్భాల్లో రోజాను ఉద్దేశించి మాట్లాడారు. సో ఈ మాటలు పడడం ఆమెకు కొత్త కాదు. ఈ మాటలను ఆమె రాజకీయంగా మరింత వాడుకుంటారు, సింపతి గెయిన్ చేయడానికి వాడుకుంటారు. సో ఇక్కడ వైసీపీకి మేము చెప్తాము, నీతులు చెప్తాము అనుకున్న టీడీపీ వాళ్ళు వాళ్ళు నీతులు కోల్పోతే మాత్రం ఇబ్బంది పడతారు. దీనికి రోజా గారు కూడా కౌంటర్ ఇచ్చారు, అది ఒకసారి చూద్దాం.
ఇరికిస్తున్నారు. ఒక తమిళనాడు వాడైనా ఒక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కదా, నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది, నీ తోడ పుట్టిన వాళ్ళ నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నీకు బాగా ఎక్కువైపోయి నువ్వు మాట్లాడే విధానానికి పులి స్టాప్ పెట్టాలని ఈ రోజు మేము ఒక డెసిషన్ తీసుకుంటున్నాం. ఎందుకంటే నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది, నీ తోడ పుట్టిన వాళ్ళ నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమ్యూనో అందరికీ తెలుసు. నువ్వు నా గురించి మాట్లాడేంత అర్హత నీకు ఉందా అని అడుగుతున్నా. ఈరోజు నువ్వు ఎమ్మెల్యే అయిన తర్వాత గంజాకి అడ్డాగా మారిపోయింది పుత్తూరు.
సో ఇప్పుడు ఈమె కూడా మొదలుపెట్టారు, ఆయన ఆయన కుటుంబపరమైన అంశాలు, కొన్ని సున్నితమైన అంశాలను రోజా గారు మొదలుపెట్టారు. ఇప్పుడు ఇంకేమవుద్ది, ఒకరినొకరు కెలుక్కుంటారు, వ్యక్తిగత అంశాలు మాట్లాడుకుంటారు, గత అవినీతి ఇప్పుడు అవినీతి అన్నీ బయటకు తీస్తారు. ఇప్పుడు గతంలో కూడా అవినీతి జరిగింది, కాస్త విచ్చలవిడిగా ఓపెన్గా జరిగింది. ఇప్పుడు అవినీతి జరుగుతుంది, కొంచెం చీకట్లో సైలెంట్గా జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు, రోజా గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు విచ్చలవిడిగా జరిగింది కరప్షన్ అన్ని విషయాల్లో, అన్ని రంగాల్లో. మద్యం కూడా తమిళనాడు నుంచి తెచ్చి అమ్మేవాళ్ళు, గంజాయి ఉండేది, అంతా ఉండేది. ఇప్పుడు జరుగుతుంది కానీ చీకట్లో జరుగుతుంది, విచ్చలవిడిగా జరగట్లేదు. ఇప్పుడు ఇవన్నీ బయటకు వస్తాయి కదా. సో అన అంటే ఇది ఒక కొత్త వివాదం అనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మహిళలను ఉద్దేశించి దారుణంగా మాట్లాడుతున్నారు అని చెప్పి టీడీపీ వాళ్ళు సోషల్ మీడియాలో గోల చేసి, ఆ సందర్భంలో నీతులు చెప్పే స్టేజ్లో ఉన్న సందర్భంలో టీడీపీ ఎమ్మెల్యేనే ఇలా మాట్లాడేసరికి నీతులు చెప్పే అర్హత కూడా టీడీపీ వాళ్ళు కోల్పోయారు. సో దీని మీద పార్టీ అధిష్టానం ఎలా రెస్పాండ్ అవుతుందనేది చూద్దాం. Thank you.